Hi friends, my channel Venkatarao vlogs. Friends, కొంతమంది ఏమంటున్నారంటే కామెంట్స్ రూపంలో చాలా వరకు బాబాయ్ గారు, అన్నయ్య నేను బయట పని చేయలేకపోతున్నాను, నాకు ఏదన్నా మంచి వ్యాపారం ఉంటే చెప్పండి అన్నారు. నేను మా Venkatarao vlogs తర్వాత మీకు చాలా చాలా వీడియోలు చేశాను. మీకు చిన్న చిన్న పనులు సొంతంగా చేసుకుని తక్కువ పెట్టుబడి పెడితే చేసుకునే వ్యాపారాలు చాలా ఉన్నాయి. మళ్ళీ అదే ప్రశ్న వేసి అదే క్వశ్చన్ వేస్తున్నారు నాకు. మీరు వెళ్ళి ఒక్కసారి ఆ వెనకాల ఉన్న వీడియోలు ఒక్కసారి చూడండి. చూస్తే అందులో మీకు ఏదో ఒక ఒక్కటైనా ఉపయోగపడిద్ది. ఉపయోగపడకుండా ఏం ఉండదు. మన సంకల్పం ఉండాలి, మనం చేసుకోగల సత్తా మన దగ్గర ఉండాలి, పెట్టుబడి ఉండాలి. పెట్టుబడి లేకుండా మీరు ఏం చేస్తారు? చిన్న చిన్న వ్యాపారాల్లోనే వ్యాపారాలు చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటేనే కదా మీరు ఏదైనా. ఏ ఫ్రెండ్స్, వ్యాపారాలు చేయండి, ఏమైద్ది? అయితే ఫ్రెండ్స్, మరి మీరు చేయాల్సింది ఏంటంటే, కొంతమంది స్నాక్స్ తయారు చేస్తున్నాము, దాన్ని తీసుకెళ్ళి ఎలా అమ్మాలో మాకైతే అర్థం కావట్లేదు. షాపులకు వెళ్ళాలంటే ఆ షాపులకి ఎలా వేయాలి ఏంటి అంటున్నారు. మీరు షాపులకి వెళ్ళి వేసేటట్టుగా అయితే, మీరు ఇంట్లో తయారు చేసుకుని షాపులకి వేసేటట్టు అయితే మీకు చాలా వరకు ప్రాఫిట్ ఉండదు, నష్టమే వస్తుంది, శ్రమ మిగిలిద్ది, కూలే వచ్చిద్ది మీకు. అట్టా కాదు, మీరు తయారు చేసిన వస్తువుల్ని, అంటే మీరు చేసిన స్నాక్స్ ఏం చేస్తున్నారో ఆ స్నాక్స్ని మీరు అన్ని క్షుణ్ణంగా చక్కగా మంచి టేస్టీగా చేసి మంచి ప్యాకింగ్ చేసుకొని మీరే అమ్మగలిగితే, లేకపోతే మీరు తిరిగి అమ్మలేరు, రైట్, అది చేయలేరు అనుకుందాం. అంటే ఒక తోపుడు బండి తీసుకొని దాని మీద చక్కగా నాలుగు చక్రాల బండి మీద ఈ వ్యాపారాలు కూడా చక్కగా ఒక ట్రైల్ తీసుకొని చుట్టూ అద్దాలు పెట్టేసుకొని చక్కగా మీరు సేల్ చేసుకోవచ్చు. మీరు చేసుకోగలిగితే బాగానే ఉంటుంది. అయితే కొంతమంది ఏంటంటే అలా తిరిగి చేసుకోవాలంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అట్టా కాదు, పోనీ మీరు అలా చేయలేరు, లేడీస్ ఉన్నారు, లేడీస్ అనయ్య మరి నేను ఇట్టగా వెళ్ళి ఆడ మనిషిని కదా, వెళ్ళి నేను అమ్మలేను కదా, కొట్టు కొట్టుకెళ్ళి వీధి అలా తిరిగి షాపులకి వేయాలంటే నాకు ఎలా వేయాలో నాకు అర్థం కావట్లేదు. మరి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? నాకు కొంచెం ఏమైనా మీరు ఏమైనా మంచి హెల్ప్ ఏమైనా చేయగలరా, కొంచెం నాకు ఏమైనా హెల్ప్ చేయండి అన్నయ్య గారు అని చెప్పి ఒక లేడీ పెట్టారు. సరే అమ్మా, నేను ఒకటి చెప్తున్నాను, బాగా వినండి. మీరు ఇంట్లో ఎంత టేస్టీగా తయారు చేసిన వస్తువుల్ని మీరు అదే మన తినుబండరాలన్నీ స్నాక్స్ని మీరు మీకు ఓపిక ఉంటే, నిజంగా మీకు ఓపిక ఉంటే చిన్న షాపు తీసుకోండి. చిన్న షాపు తీసుకొని మీరే సొంతంగా అర్థం చేసుకోండి, మీరే సొంతంగా మీరు అమ్మండి. దానికి ప్రాఫిట్ చాలా చాలా బాగా వస్తుంది. మీరు తీసుకెళ్ళి తయారు చేసి వేరే వాళ్ళకి ఇవ్వటం అనేది కొంచెం తక్కువ వస్తుంది, ఎక్కువ రాదు. ఎందుకంటే దానివల్ల మీకు చాకరీ మిగిలిపోద్ది. ఈ చాకరీకి మళ్ళీ మీకు రిస్క్ వచ్చి ఆ చేసే సగం కూడా ఆపేస్తారు ఆ పని. అలా కాదు మీరు చేయాల్సింది. మీరు ఏం చేస్తారంటే ఇంట్లో తయారు చేసిన ఏ వస్తువులే, మీరు ఏమేమి వస్తువులు తయారు చేసుకుంటున్నారు? ఒక స్నాక్స్ అనే కాదండి, ఒక తినే అని కాదు, మనకి చాలా ఉన్నాయి. నేను చిప్స్ అని చెప్పాను, బొబ్బట్లు అమ్ముకోవచ్చు, చాలా ఉన్నాయండి. మీరు ఇంట్లో చేసుకొని బయటికి తీసుకెళ్ళి అమ్ముకోవాల్సినవి చాలా ఉన్నాయి. మీరు వీధి వీధి తిరిగితే నెంబర్ 1గా సేల్స్ అవుతాయి. లేదు మేము అలా చేయలేము అనుకుంటే చిన్న షాప్ తీసుకోండి. చిన్న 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 షాపు, పెద్ద ఖరీదైన షాప్ ఏం కాదు, కొంచెం సెంటర్ చూసుకొని జనాలు నలుగురు ఐదు తిరిగే ఏరియాలు చూడండి, జనాలు ఉండాలి. జనాలు లేకుండా మీరు ఎక్కడో మూల పెట్టేసేసుకుని నా షాప్ సక్సెస్ అవ్వాలంటే సక్సెస్ అవ్వదు. మీరు అట్టయితే చెయ్యొద్దు. మీరు చేయాల్సింది ఏంటంటే ఒక జనాల్లో ఉన్న కొంచెం రూపాయి అటు ఇటు అయినా సరే తీసుకోండి. తీసుకొని ముందు చిన్నగా కొంచెం కొద్ది కొద్దిగా పెట్టుకొని ముందు మొదలు పెట్టండి. మీరు కొద్దిగా పెట్టి మొదలు పెట్టిన తర్వాత ఇంకోళ్ళు ఏదో అయ్యలేవా ఇలేవా అని అడుగుతారు. వాళ్ళు ఏం అడుగుతున్నారు చూసి ఆ ఐటెం కూడా తయారు చేయడానికి మీరు సిద్ధం అవ్వాలి. అలా సిద్ధమై మీరు చేసుకోగలిగితే మీకు నెంబర్ 1 ప్రాఫిట్ మిగిలిద్ది, మీ షాపు సునాయాసంగా చక్కగా హ్యాపీగా సాగిద్ది. మీకు మళ్ళీ ఓర్పు ఉండాలి. అక్కడ మటుకి మీరు మటుకి ఏమంటారు మాసిపోయిన బట్టలతో కొంచెం అనీజీగా ఉండకూడదు. శుభ్రంగా నీట్గా దుస్తులు మట్టుకి మంచి దుస్తులు మీరు ధరించాలి. అర్థమైందా? చక్కగా నీట్గా ఉండాలి. ఎందుకంటే అవి తినే వస్తువులు కాబట్టి మనం ఎంత శుభ్రంగా ఉండగలుగుతున్నామో కస్టమర్స్ కూడా మనల్ని మన దగ్గరికి వచ్చి అంత ఆప్యాయంగా కొనుక్కొని వెళ్ళడానికి చాలా వరకు ఇష్టపడతారు. ఆ పని మాత్రం చెయ్యండి. మంచి దుస్తులు వేసుకోండి. వ్యాపారం చేసేటప్పుడు మటుకి నీట్గా ఉండాలి. చింపిరి చింపిరిగా కూడా ఉండొద్దు. మాసిపోయిన బట్టలతో అస్సలు ఉండొద్దు. శుభ్రంగా ఉండాలి. అర్థమైందా? మీరు కిళ్ళి నవ్వులుతున్నో లేకపోతే ఏదో గుట్కాలు గుట్కాలు నవ్వులుతాండు, ఆ సిగరెట్లు అలాంటివి ఏమో తాకాడ అలాంటివి ఏం చెయ్యొద్దు అసలు. మీరు అసలు దాని జోలు వెళ్ళబాకండి. ఎందుకంటే దానివల్ల ఏంటంటే మగవాళ్ళైతే నేను చెప్పేది ఏంటంటే మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే ఇక వాళ్ళు శుభ్రంగానే ఉంటారు. కొంతమంది కొంచెం ఇదిగా ఉన్నా సరే మంచి బట్టలు వేసుకుని శుభ్రంగా ఉండి మీరు వ్యాపారం చేసుకోండి, చేసుకోండి, అవుతుంది. అసలు ఈ వ్యాపారం అనే కాదు, చాలా వ్యాపారాలు ఉన్నాయండి. నేను చెప్తానే ఉన్నాను. ఇంటికాడ కూర్చొని చేసి ఇంటికాడ డబ్బు సంపాదించడం అనేది అవ్వదు. కొంతమంది నన్ను బూతులు తిట్టుకుంటున్నారు. తిట్టుకొని నువ్వేం సంపాదించ, నేనేం సంపాదించలా, నేను సంపాదించకపోయినా నేను మనశ్శాంతంగా హ్యాపీగా సంతోషంగా బతుకుతున్నా. నా సంతోషం నాకు తెలుసు, నా హ్యాపీనెస్ నాకు తెలుసు, నేను ఎలా సంపాదించుకోవాలో నాకు తెలుసు. నా దగ్గర అయితే డబ్బులు లేవు. ఉన్న మాట చెప్తున్నాగా, నేను మరికి నా దగ్గర అయితే రూపాయి లేదు, నా దగ్గర డబ్బులే లేవు. నా ఎంత సంపాదించుకోవాలో అంత సంపాదించుకుంటా. నా ఇల్లు నాకు శుభ్రంగా గడుస్తుంది కదా. మరి నేను చిన్న చిరుద్యోగిని, ఎప్పటి నుంచి అసలు నాకు అసలు ఫుల్ ఫుడ్ ప్రాబ్లం. అలాంటి వాడిని నేను మీలాంటి వాళ్ళకి కూడా ఒక పని చెప్తున్నానంటే అర్థం చేసుకుని నేను ఎంత నష్టపోయాను, ఎంత నష్టపోతాను, ఆ భర్తీని నేను ఎలా భర్తించగలను. నన్ను అయితే ముంచేశారండి. మీకేం తెలుసు, నన్ను ముంచేశారు వాళ్ళందరూ కలిసి, మా ఫ్రెండ్స్ అందరు కలిసి నన్ను ముంచేశారు. ముంచేసినా సరే నేను నాకు తెలియని రేట్లు చెప్పి నాకు అంటగడితే అవి నేను అమ్ముకోలేక చాలా ఇబ్బందులు పడి ఇంటికి వచ్చి కాళ్ళు నొప్పులతో చాలా రోజులు బాధపడిన రోజులు ఉన్నాయి. అట్టా కాదని చెప్పి లెక్కలు వేసుకుంటే మరి ఈ రోజు నేను మీ అందరికీ ఏదో చిన్న చిన్న పనులు అప్పు చెప్తున్నానా? ఎందుకు అప్పు చెప్తున్నాను? ఎందుకంటే నాకు నాలెడ్జ్ ఉంది. అందులో చిరు వ్యాపారంలో విషయంలో మటుకి నేను చెప్పగలను అన్ని పనుల్లో ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంతెంత ప్రాఫిట్ వస్తుంది. అసలు మన జీవన విధానం బాగుంటుందండి. ఇవన్నీ కాదు వ్యాపారం చేసుకుంటే. ఒకరి దగ్గర కూలీగా చేసుకుంటే మటుకి ఏం బాగోదు. మీరు ఎన్నన్నా చెప్పండి, కూలీగా అయితే నేను చెప్పను. మీరు మటుకి ఆ లేడీస్ ఎవరో కానీ మీరు ఇంట్లో స్నాక్స్ తయారు చేస్తాము అని చెప్పారు కదా, మీరు మాత్రం నేను చెప్పింది ఒకటి చక్కగా చెయ్యండి. ఓపిక చూసుకొని, డబ్బులు చూసుకొని, మంచి పదార్థాలు తయారు చేసుకొని మీరు చిన్న షాపు తీసుకోండి. మీరు బయటకు వెళ్ళలేను, నేను బయటకు వెళ్ళి తిరిగి అమ్మలేను కాబట్టి మీరు చిన్న షాపు ఒక జనారణ్యంలో ఉన్న కాస్త సెంటర్లో ఉన్న ఆ షాపును ఒక రూపాయి అటు ఇటుగా చూసుకొని ముందు కొంచెంగా కొంచెంగా పెట్టుకొని డెవలప్ చేయండి. మీకు 1 మంత్ అసలు షాప్ అనేది బేరం రావట్లేదు, వ్యాపారం లేదని చెప్పేసి తీసేయటం చేయబాకండి. 1 మంత్ మెయింటైన్ చేయండి, 2 మంత్స్ మెయింటైన్ చేయండి, మెయింటెనెన్స్ చేయండి. మెయింటెనెన్స్ చేయగలిగితే మీ షాపు పలానా చాట ఉందని చెప్పి అందరికీ తెలుస్తుంది. ఏ ఫ్రెండ్స్, ఆ విధంగా మీరు పని చేసుకోండి. అర్థమైందా? పని చేసుకొని హ్యాపీగా మీరు వ్యాపారం చేసుకుంటారని చెప్పి మా Venkatarao vlogs తరపున మీ అందరికీ కోరుతున్నాను. మా సబ్స్క్రైబర్ అందరికీ ఈ శివరాత్రి సందర్భంగా పాదాభివందనాలు, మహావందనాలు, నమస్కారం. మీరందరూ బాగుండాలి, మీ జీవితాలు బాగుండాలి. అందులో మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు అందరూ హ్యాపీ, శివరాత్రికి హ్యాపీగా ఉండాలి అందరూ. ఇప్పుడు మనమని కాదు, మీరని కాదు, అందరు మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలి. అందుకే మీతో పాటు నాకు కూడా కొంచెం చిన్న ఆశీర్వాదాలు అందించండి. మా కుటుంబానికి కూడా మీ ఇచ్చే ఆశీర్వాదాలు మా కుటుంబంపై ఎల్లప్పుడూ మేము ప్రేమతో మీకు కొన్ని కొన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు ఉన్న దాంట్లో పంపిస్తూ ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్? Bye, thank you.